ఈ నీళ్ళలో బాప్తిసం తీసుకున్న తర్వాత అనేక పాపాలు చేస్తారు, పాపం మాట్లాడతారు, పాపపు క్రియలు చేస్తారు, పాపపు ఆలోచనలు, లోక సంబంధమైన ఆలోచన, శరీర సంబంధమైన ఆలోచన, ప్రకృతి సంబంధమైన ఆలోచన, కోరికలు కోరుతూనే ఉంటారు. అదే పరిశుద్ధాత్మలో బాప్తిసము పొందితే మనసే మారిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితం నూతనమైపోతుంది, నీ బాడీ నూతనమైపోతుంది, నీ శరీరము నూతనమైపోతుంది. ఎదుటి వైపు చూడడానికి కూడా నీ కళ్ళు అంగీకరించి ఒక్కసారి చూసావంటే రెండోసారి నీకు భయం వేస్తుంది. భయం వేస్తుంది. అది పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందిన వాడికి మాత్రమే అర్థమవుతుంది, అందరికి తెలియదు. పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందిన వాడే తండ్రి క్షమించంటే వెంటనే దేవుడు ఆపుతాడు ఎంతటి ఉగ్రతనైనా. ప్రభువా వీళ్ళు నా మీద యుద్ధం చేస్తున్నారు, నేను చేయలేను, వెళ్ళు అంటే దేవుడు నిన్ను ఇక్కడ పెట్టి నీ పక్షాన దేవుడు వెళ్ళి యుద్ధం చేస్తాడు. ప్రభుకి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.